దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ మూడు. ఈరోజు వాక్య భాగము: ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పదిహేనవ వచనం. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నిరుత్సాహంగా ఉన్న ఏలియాతో దేవుడు మిక్కిలి నిమ్మలమైన స్వరముతో మాట్లాడెను. రాసులు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది. మహిమగల దేవుడు ఉరుమువలే గర్జించుచున్నాడు. మహిమగల దేవుడు ఉరుమువలే గర్జించుచున్నాడు. మనం ఎదుర్కొను అన్ని పరిస్థితుల్లో దేవుని స్వరము మనలను నడిపించునని పైభాగముల ద్వారా నేర్చుకొనుచున్నాము. ప్రకటన ఒకటి పదహారులో ప్రభువు తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకున్నట్లు చూచున్నాము. ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు సూచనలు. ప్రభువు తన చేతులతో సంఘములను పట్టుకొనును. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం. ప్రభువు మనలను అనేక పరిస్థితుల ద్వారా వెళ్ళనిచ్చును. కానీ అన్ని పరిస్థితుల్లో ఆయన చేతులలో మనలను భద్రపరచును. Praise the Lord.